Now the time to welcome our towering personality. It gives us great pleasure to welcome our Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu. Featuring our Honorable Chief Minister, Sri Nara Chandrababu Naidu Garu, will be moderated by the senior journalist, Sri Ramesh Kandula Garu. May I request you to please join us on stage, sir. Hearty and a warm welcome to you.
భారతదేశ రాజకీయాల్లో లాంగ్ డిస్టెన్స్ రన్నర్ ఎవరంటే వెంటనే గుర్తుకొచ్చేది చంద్రబాబు నాయుడు గారి పేరు. Thank you very much sir.
Okay, thank you.
Next దశాబ్ద కాలంలో ఆంధ్రప్రదేశ్ ఎట్లా ఉండబోతోంది అని, పదేళ్లలో ఆంధ్రప్రదేశ్ ఎట్లా ఉండబోతోంది, ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు ఎట్లా ఉండబోతున్నాయి, ఆర్థిక సామాజిక ముఖచిత్రం ఎట్లా ఉండబోతోంది?
అందరికీ నమస్కారాలు. Way two media first time ఒక రెవల్యూషనరీ కాన్సెప్ట్ రీజనల్ లాంగ్వేజెస్లో కానీ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ కానీ జనరల్గా ఢిల్లీలో ఇలాంటి కాన్క్లేవ్స్ పెడతారు, అందరూ స్టేక్ హోల్డర్స్ అందరినీ ఇన్వాల్వ్ చేస్తారు. అలాంటిది ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో పెట్టినటువంటి రాజు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. This is a unique concept. National లెవెల్లో మనం చేస్తే బ్రాడ్గా దేశానికంతా ఉపయోగపడుతుంది. ఒక రాష్ట్రంలో చేస్తే రాష్ట్ర ప్రజలకందరికీ ఒక అవగాహన వస్తుంది. ఇక్కడుండే స్టేక్ హోల్డర్స్కి అందరికీ కూడా ఫస్ట్ టైం ఇక్కడికి విచ్చేసిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎప్పుడు కూడా ఒక విజన్ చెప్పడమే కాదు, ఆ విజన్ని సాధ్యం చేసే విధంగా మనం ప్రయత్నాలు కానీ దానికి కావలసినటువంటి వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. ఏదో ఇరవై రెండు సంవత్సరాలు అప్పటికేమవుతుంది అవన్నీ కాకుండా ఈరోజు మీరు చూసినప్పుడు ఇయర్ బై ఇయర్ తయారు చేశాం. Last year Andhra Pradesh growth rate ఇన్ని కష్టాలున్నా పన్నెండు పర్సెంట్ గ్రో అయ్యాం. అయితే పన్నెండు పర్సెంట్ కాదు, నేను అనుకోవడం పదహైదు పర్సెంట్ గ్రో కావాలనుకుంటున్నాం. అదే సమయంలో year first quarter ten point five percent grow అయ్యాం. ఈ ఐదేళ్లలో మీరు చూస్తే ఇరవై మూడు ఇరవై నాలుగు పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల తొంభై నాలుగు కోట్ల రూపాయలు జిఎస్టిపి.
అది ఇరవై నాలుగు ఇరవై ఐదుకి పదహైదు లక్షల తొంభై మూడు వేల అరవై రెండు కోట్లు అయ్యాం. ఇది ఇరవై తొ ఎనిమిది ఇరవై తొమ్మిది మళ్ళీ నేను ఎన్నికలకు పోయే లోపల ఇరవై తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలు, అంటే డబల్. ఐదేళ్లలో యాభై ఏడు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల పది కోట్లు, అది అక్కడి నుంచి డబల్ అవుతుంది. అంటే ఈరోజు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఎక్కడున్నాము పద్నాలుగు లక్షల నుంచి అది డబల్ రఫ్గా ఇరవై తొమ్మిది, అది డబల్ రఫ్గా యాభై ఎనిమిది లక్షల ఆర్థిక వ్యవస్థగా ఆంధ్రప్రదేశ్ తయారు చేసే బాధ్యత ఈరోజు ఎన్డీఏ కూటమి తీసుకుంటామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ముప్పై మూడు ముప్పై నాలుగుకి మీరు చెప్పేది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి ఏడాదికి ఆదాయం,
ఆవరేజ్ ఆవరేజ్ సగటు ఆదాయం పది లక్షల యాభై ఐదు వేలు.
సగటు ఆదాయం పది లక్షల రూపాయలు. మీరు చాలా అంబిషియస్ ప్రొజెక్షన్స్ ఇచ్చారు, పది లక్షల రూపాయలు సగటు ఆదాయం అని. యాక్చువల్గా ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా లేదు. మీరు గ్రోత్ రేట్ మీద దృష్టి పెట్టారు. ఆల్రెడీ ఇప్పుడు పదిన్నర శాతం వస్తే సరిపోదని చెప్పి మొన్న మీటింగ్లో కూడా చెప్పారు. ఈ ఈ స్థాయిలో మనం పెరగాలంటే ఇంత తక్కువ సరిపోదు అని చెప్పి. మీరు ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా కూడా డ్రమటిక్గా ఒక నాటకీయంగా మనం అభివృద్ధిని సాధించాలి అంటే, డ్రమటిక్ గ్రోత్ కావాలి అంటే దానికి అవసరమైనటువంటి ఎకనామిక్ బేస్ మనకు ప్రస్తుతానికి రాష్ట్రంలో లేదు. సో ఇప్పుడు యాజ్ ఆఫ్ now Andhra Pradesh యొక్క ఎకానమీ బేసు చాలా బలహీనంగా ఉంది. మీరు నెక్స్ట్ నాలుగేళ్లలో ఎంత కష్టపడినా చాలా తీసుకొస్తున్నారు ఇండస్ట్రీస్, చాలా తిరుగుతున్నారు. తొమ్మిది పదేళ్లలో ఆ అభివృద్ధి ఫలాల్ని సాధించడం సాధ్యమయ్యే పనేనా?
ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్యాబినెట్ మీటింగ్ పెట్టాం. అదే సమయంలో ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఎస్ఐపిబి మీటింగ్ పెట్టాం, ఎస్ఐపిసి మీటింగ్ పెట్టాం. ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నా, దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పదహైదు నెలలు తీసుకొచ్చామంటే అది ఈ ప్రభుత్వం యొక్క పని విధానం చేసి నిరూపిస్తున్నాం.
కానీ జనరల్గా జెస్టేషన్ పీరియడ్ ఉంటుంది. పెద్ద ఇండస్ట్రీ, ఎంత పెద్ద ఇండస్ట్రీ అయితే అంత ఎక్కువ ఉంటుంది. సో ప్రతిసారి ఏం జరుగుతుందంటే, మీరు ఎన్నికలు ఐదేళ్లకోసారి జరిగితే మీరు వేసే ప్రణాళికలు ఇరవై ఏళ్ళకి విజన్ ట్వంటీ ట్వంటీ, లేకపోతే ఇరవై రెండేళ్లకి ట్వంటీ ఫార్టీ సెవెన్. ఇప్పుడు ఇట్లా ఉండటం వల్ల ఏమవుతుందంటే రాజకీయంగా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ ఫలాలు వెంటనే కనిపించవు కాబట్టి నాలుగేళ్లలో.
మీ అనుభవంలో ఆల్రెడీ మీరు ఆ అనుభవాలన్నీ దాటుకొని వచ్చారు. సో మీకు ఏమనిపిస్తుంది, ఈ ఈ లాంగ్ టర్మ్ వ్యూ తీసుకుంటే నష్టం జరుగుతోంది రాజకీయంగా అనే భావన ఉన్నదా?
రెండు ఉన్నాయి. ఒకటి స్టేట్ సమాజం, రెండోది రాజకీయ ప్రయోజనాలు. భారతదేశంలో సంక్షేమం, అభివృద్ధి పేదలుగా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఒకదాన్ని వదిలిపెడితే ఇంకోటి చేయలేం. అందుకే మన నేను ఆలోచించింది సూపర్ సిక్స్ చెప్పాం. ఈరోజు చెప్పిన మాట ప్రకారం సూపర్ సిక్స్ ఇచ్చాం. అభివృద్ధి కోసం వినూత్నంగా ఆలోచించాం. ఎప్పుడు కూడా లీడర్ అనేవాళ్ళు వినూత్నంగా ఆలోచించి అవసరమైతే భ భావితరాల భవిష్యత్తు కోసం పనిచేస్తేనే అప్పుడే ఇవి సాధ్యమవుతాయి. అందుకే ఒకప్పుడు తీసుకున్న నిర్ణయాలన్నీ ఈరోజు ఫలితాలు వచ్చాయి. మీరు చెప్పిన దాని ప్రకారం భవిష్యత్తులో ఎవ్వరికి అనుమానం అవసరం లేదు. బ్యాలెన్స్ చేసుకుంటూ సంపద సృష్టించడమే కాదు, ఆ సంపదను మళ్ళీ అర్హులందరికీ అందజేస్తూ ఎకానమీ బిల్డప్ చేసే బాధ్యత ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నాం.
ఏడాదికి దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతోంది సంక్షేమ పథకాల మీద. ఎన్టీఆర్ భరోసా అదొకటే దాదాపుగా ముప్పై వేల కోట్లు అవుతోంది, కోట్లు అవుతుంది ఏడాదికి.
ముప్పై మూడు వేల కోట్లు అవుతుంది
ఇది కాకుండా ఇంకా రెండు మూడు స్కీములు మీరు ప్రవేశపెడతామని చెప్తున్నారు. అవి కూడా ప్రవేశపెడితే ఈ బడ్జెట్ అంటే సంక్షేమ బడ్జెట్ లక్ష కోట్లకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. లక్ష కోట్ల రూపాయలంటే మన బడ్జెట్ ఇప్పుడు మూడో వంతు సంక్షేమం మీద పెడితే పెట్టగల సామర్థ్యం ఉన్నదా ఆంధ్రప్రదేశ్కి ఇవాళ వస్తున్న రెవెన్యూస్కి?
ఈరోజు. పీపీపీ మోడల్స్ ఉన్నాయి. ప్రపంచం మొత్తం ఫాలో అయ్యేది పీపీపీ మోడల్సే ఫాలో అవుతున్నారు. ఒక ఎయిర్పోర్ట్, ఒక పోర్ట్, ఒక రోడ్డు, ఒక టెలికాం, ఒక పవర్, ఒక కాలేజ్, అన్నిట్లో. దీనివల్ల రెండు విధాల లాభం ఏంటంటే సంపద సృష్టించబడుతుంది, ప్రజలకు మెరుగైన వస్తువులు వస్తాయి, ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది, పెరిగిన ఆదాయాన్ని మళ్ళీ సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు పెట్టే పరిస్థితి వస్తుంది. అందుకే ఒకప్పుడు is of doing business అన్నాం, ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ గురించి మాట్లాడుతున్నాం. ఎవరైనా ఒక్కసారి అప్లికేషన్ పెడితే హండ్రెడ్ పర్సెంట్ అన్ని క్లియరెన్సెస్ అన్నీ ఇచ్చే బాధ్యత తీసుకుంటున్నాం. అదే మాదిరిగా రాబోయే రోజుల్లో అవసరమైతే ఎవరైతే పెట్టుబడులు పెడతారో వాళ్ళు పెట్టుబడులు పెట్టిన తర్వాత వాళ్ళు కట్టే ట్యాక్సుల నుంచే వాళ్ళకి ఇవ్వాల్సిన ఇన్సెంటివ్స్ ఇస్తాం.
ఆదాయం వస్తుంది, ఆదాయం నుంచి వాళ్ళకు మళ్ళీ ఇస్తాం, కొంత ఆదాయం మనకు డబ్బులు మిగిలే పరిస్థితి వస్తుంది. ఇలాంటి వినూత్నమైన మోడల్స్ అన్నీ మాస్టరైజ్ చేస్తున్నాం. నాకు ఏమాత్రం అనుమానం లేదు, మీరే చూడబోతున్నారు. ఇవన్నీ చేస్తాం. We are all inspiring time అని ఈరోజు గవర్నమెంట్లో వన్ ఇయర్లో ఏడు వందల సర్వీసులు వాట్సప్ గవర్నెన్స్ ద్వారా ఏ ఆఫీసుకు పోయే పని లేకుండా మీకు నేరుగా అందించే పరిస్థితికి వచ్చాం. గవర్నమెంట్ డేటా అంతా డేటా లేక్లోకి తీసుకొస్తున్నాం. ఇంకొక పక్క ఫ్యామిలీ హౌస్ని కూడా జియో ట్యాగింగ్ చేస్తున్నాం.
సార్, తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్యకాలంలో మీ ఫిలాసఫీకి, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో, ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాజకీయ ప్రయాణంలో, పొలిటికల్ జర్నీలో మీ ఫిలాసఫీలో ఒక మార్పు నాకు స్పష్టంగా కనిపిస్తుంది. అదేంటంటే తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్యకాలంలో ఎప్పుడు డెవలప్మెంట్ గురించే మాట్లాడేవాళ్ళు, ఉచితాలు అనేవి మంచిది కాదు అనే అభిప్రాయంతో ఉండేవాళ్ళు. ఆ రోజున ప్లెయిన్ స్పీకింగ్లో కూడా మీ అభిప్రాయాల్ని చాలా నిర్మోహమాటంగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. కానీ రెండు వేల పద్నాలుగు వచ్చే నాటికి డెవలప్మెంట్తో పాటు సంక్షేమం కూడా ఉండాలి, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయాలి అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి సంక్షేమం సంక్షేమం కోసం కాదు, అది ఎంపవర్మెంట్, అది ఎనేబులింగ్ మెజర్ మెజర్స్గా మెజర్గా ఉండాలి, ఊరికి సంక్షేమం అంటే ఉచితంగా ఏదో ఉచితాలు ఇవ్వడం కాదు అని అన్నారు. ఈ మార్పుకి కారణం ఏంటి? ఓటమి కారణమా, లేదు మీరు చేసినటువంటి వర్క్ ఏదైతే ఉందో దాన్ని బేరీజు వేసుకున్న తర్వాత కలిగిన అభిప్రాయమా?
ఈ దేశంలో గర్వంగా చెప్పగలిగేది, తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు వస్తే తొంభై ఐదులో సెకండ్ జనరేషన్ రిఫార్మ్ స్టార్ట్ చేసింది నేనే. కానీ ఆ రోజు నేను చెప్పి ఇక్కడ మాట్లాడమే కాదు, ఫస్ట్ టైం దావోసుకు కూడా వెళ్ళి మేము ప్రపంచంలో ఎవరికంటే తక్కువ కాదు, మా దేశానికి రండి పెట్టుబడులు పెట్టమని ఆహ్వానించాను. ట్రికిల్ డౌన్ ఎఫెక్ట్, సంస్కరణలు తీసుకొస్తే సమర్థత పెరుగుతుంది, సంపద సృష్టించబడుతుంది, ఆటోమేటిక్గా అందరికీ ఆ సంపద అందుబాటులోకి వస్తుంది అనుకున్నాం. ఈరోజు జరిగేది మీరు చూస్తే కాలక్రమేణా P three public private partnership. ఒకప్పుడు ఒక ప్రాజెక్టు యాభై కోట్ల ప్రాజెక్ట్ అంటే గొప్ప ప్రాజెక్టు, ఈరోజు లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టే పరిస్థితికి వస్తారు. పీపీపీలో సంపద సృష్టిస్తున్నాం, ప్రజలకు వస్తువులు క్రియేట్ చేస్తున్నాం, సంపద సృష్టించిన వ్యక్తులకు ఆదాయం పెరుగుతూ ఉంది. ఎవరైతే లాస్ట్ మైల్లో ఉన్నారో వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగడం లేదు. కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు ప్రజలే మన ఆస్తి, ఆ ప్రజల్ని ఆధారంగా చేసుకొని మనం కానీ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ చేయగలిగితే ప్రపంచాన్ని శాసించే శక్తి ఒక్క భారతదేశానికే ఉంది. ఏ దేశం కూడా మనతో పోటీపడే పరిస్థితులు లేరు.
సార్, ఏపీ ఇప్పటికీ కూడా వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. మనకి మ్యానుఫ్యాక్చరింగ్ బేస్ అంత ఎక్కువేం లేదు కంపేర్ చేస్తే కర్ణాటక, తమిళనాడు. అట్లాగే సేవారంగం కూడా లేదు. సేవారంగం ఉండాలంటే అర్బనైజేషన్ ఉండాలి, పట్టణీకరణ ఉండాలి. అమరావతి ఒకటి నిర్మాణం జరుగుతోంది, విశాఖపట్నం ఉంది పెద్ద పట్టణం. ఈ ఇవి కాకుండా అందరూ అమరావతి రాలేరు, విశాఖపట్నం వెళ్ళలేరు. కాబట్టి ప్రతి ప్రాంతంలో అర్బన్ క్లస్టర్స్ ఉంటే కానీ అభివృద్ధి సాధ్యం కాదు, సేవారంగం పెరగదు, ఉపాధి పెరగదు అనేటువంటి అభిప్రాయం ఉంది. కాబట్టి ఎక్కువ అమరావతి మీద ఒక్కదాని మీదనే ఫోకస్ చేస్తున్నారు, మిగతా చోట్ల అర్బన్ డెవలప్మెంట్ గురించి దృష్టి పెట్టడం లేదేమో అనేటువంటి ఒక అనుమానం ఉందండి.
కొన్ని ప్రాంతాలకు కొన్ని అడ్వాంటేజెస్ ఉంటే ఆటోమేటిక్గా అభివృద్ధి అవుతూ ఉంటాయి. అదే ఈరోజు చూస్తే sixty seven percent service sector Telangana. అదే ఆంధ్రప్రదేశ్కి వస్తే thirty five percent agriculture, Telangana పద్నాలుగు పర్సెంట్. ఈరోజు విశాఖపట్నం, విజయవాడ, అమరావతి, తిరుపతి ఇలాంటి సిటీస్ అన్ని డెవలప్ చేసి మళ్ళీ IT కానీ, బ్యాంకింగ్ కానీ, ఇంకొక పక్కన టూరిజం కానీ, ఎడ్యుకేషన్, హెల్త్ ఇవన్నీ డెవలప్ చేస్తే మళ్ళీ మనకు ఆదాయం పెరిగే అవకాశాలు వస్తాయి. ఒక పక్క ఇవి చేస్తూనే వ్యవసాయం మేర్ మేజర్గా ఉంటుంది కాబట్టి వ్యవసాయ ఆధార పరిశ్రమలు కూడా వెళ్ళాలి, ఫుడ్ ప్రాసెసింగ్ కూడా వెళ్తే ఇది సాధ్యమవుతుంది. దానికి నేను డీటెయిల్డ్గా తయారు చేసింది మీరు చూస్తే చాలా స్పష్టంగా తయారు చేశాం. రాబోయే రోజుల్లో ఏ విధంగా ఏ సెక్టర్ ఏ విధంగా ట్రాన్స్ఫర్మేషన్ రావాలనో దానికి డీటెయిల్డ్గా తయారు చేసి ముందుకు పోతాను.
సరే, మళ్ళీ మనం ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడికి వస్తాను. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో అమరావతి, పోలవరం, అమరావతి ఫస్ట్ ఫేజ్, పోలవరం పూర్తవుతాయా? ఆ తర్వాత నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏం పూర్తి చేద్దాం అనుకుంటున్నారు? అంటే క్వాంటమ్ వ్యాలీ ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఈరోజు అమరావతిలో ప్రారంభించిన ప్రతి ఒక్క పని రాబోయే మూడు సంవత్సరాల్లో పూర్తి అవుతాయి. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా దగ్గర దగ్గర ఒక యాభై వేల కోట్ల రూపాయల ఇన్ఫ్రాస్ట్రక్చర్ రాబోయే మూడు సంవత్సరాల్లో అమరావతిలో పూర్తయి, అక్కడి నుంచి ప్రైవేట్ సెక్టర్ పెద్ద ఎత్తున ఒక నాలెడ్జ్ ఎకానమీకి కాలేజెస్, యూనివర్సిటీస్ కేంద్రం పన్నెండు వేల కోట్ల రూపాయలు పోలవరం పూర్తిగా డబ్బులు కేటాయించారు. ఆ డబ్బులు ఖర్చు పెట్టి అంటే ఆగస్ట్ సెప్టెంబర్లో కానీ ఈ ఇయర్ ఎండ్కి కానీ పోలవరాన్ని పూర్తి చేసి జాతికి అంకితం చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటాం. ఒక రాయలసీమలో ఈరోజు వాటర్ అనేది ఒక గేమ్ చేంజర్.
ఈరోజు మనందరం గుర్తుపెట్టుకోవాలి, రాయలసీమని రతనాల సీమగా చేసే అవకాశం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వానికి వచ్చింది, అది చేస్తున్నాం.
ఆ తర్వాత ఫైవ్ ఇయర్స్లో ఉన్న టార్గెట్స్ ఏంటి? ఇప్పుడు క్వాంటమ్.
రాజేంద్ర రెడ్డి గారు, మీరు మళ్ళీ అప్పులు చేయడం తప్ప ఆంధ్రప్రదేశ్ సస్టైన్ అయ్యే పరిస్థితి లేదా?
ఆన్-
ఆంధ్రప్రదేశ్ ఇన్కమ్ను పెంచడానికి సంబంధించిన ప్లాన్ ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉన్న ప్లాన్ ఏంటి?
ఆ, మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసిన పరిపాలన ఏమంటే, ఒకటి, ఆ రోజు ఆనాటికి మనకు ఫస్ట్ హ్యూమన్ క్యాపిటల్ డెవలప్మెంట్ అన్నమాట. మనకు వ్యవస్థీకరణ జరిగిన తర్వాత ప్రధానంగా అవ- వ్యవసాయం మీద ఆధారపడిన రాష్ట్రంలో పిల్లలందరూ కూడా వెరీ సూన్ క్విక్గా వీళ్ళను చదువుల్లో, ఎడ్యుకేషన్లో డెవలప్ చేసి వీళ్ళను ఏదో ఒక రూపంలో ఎంప్లాయ్మెంట్ ద్వారా పోవాలనే ఉద్దేశంతోనే మనం వివిధ ప్రోగ్రామ్స్ టేకప్ చేయడం జరిగింది.
Person centric development. Yeah,
Yes yes ఒకవేళ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కానీ, ఒకవేళ ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, మనం చేసిన ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి ఏదైతే స్కూల్స్ మీద కానీ, విద్య మీద, వైద్యం మీద ఏది చూసినా కూడా ఇవన్నీ కూడా వెరీ క్విక్ రూట్, చాలా ఫాస్ట్గా మనం డెవలప్ అయ్యేదానికి, ఆ డెవలప్మెంట్ ద్వారా మనకు సర్వీస్ సెక్టర్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కానీ డెవలప్ అయ్యేదానికి పునాది వేయడం జరిగిందనమాట. అంటే ఏదైతే మనము ఇన్వెస్ట్ చేసినామో, పబ్లిక్ మీద ఇన్వెస్ట్ చేసినామో, అతి త్వరగా రిటర్న్స్ వచ్చేటట్లుగా, అతి త్వరగా ఎంప్లాయ్మెంట్.
వచ్చింది, స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది కమింగ్ టెన్ ఇయర్స్ మీరు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మీరు ఇన్వెస్ట్ చేసింది ఏదో కమింగ్ టెన్ ఇయర్స్లో వస్తుందా రికరింగ్ మనకు?
ఖచ్చితంగా కదండి. What ever we ఇప్పుడు ఈరోజు మీరు గమనియండి, దేశవ్యాప్తంగా కూడా ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది మన పిల్లలు స్కూల్స్లో మాట్లాడగలుగుతున్నారంటే are we not preparing them for the coming days?
ఏ ఎలా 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 Yeah,
ఈరోజు స్కూల్స్ అన్ని డెవలప్ అయినాయనంటే are we not preparing them? Skill development ఒకసారి చూడండి, స్కిల్ డెవలప్మెంట్లో జరిగిన ఏదైతే ఇంప్రూవ్మెంట్ ఉందో are we not preparing them? Almost ప్రతి ఒక్క ఐటీఐ కానీ, పాలిటెక్నిక్ కానీ, నర్సింగ్ ఇన్స్టిట్యూట్ కానీ ఇవన్నీ కూడా we actually tied up with ఎవరితో? టైడ్ అప్ విత్ ఇండస్ట్రీ. ఇండస్ట్రీని పార్టిసిపెంట్స్గా పెట్టడం జరిగిందనమాట.
ఓకే,
ఈ ప్రభుత్వం ఏదైతే నిర్ణయాలు తీసుకుంటున్నారో, ఏ ప్రయారిటీస్, వాళ్ళ ప్రయారిటీస్ తీసుకు చూసినట్లయితే అప్పు మాత్రము మాకంటే డబుల్ చేస్తున్నారు.
ప్రయారిటీస్
మేము ఏ మూడు లక్షల చిల్లర కోట్లు ఐదు సంవత్సరాలు చేస్తే ఒక లక్ష ఎనభై వేల కోట్లు ఫిఫ్టీ పర్సెంట్ వన్ ఇయర్లోనే చేయడం జరిగింది ఒక సంవత్సరంలో. పోనీ చేసిన డబ్బులు ఎక్కడ పోతున్నాయని చూస్తే ఎక్కడ కూడా స్థిరంగా ఎక్కడ కనపడుతుంది?
డెవలప్మెంట్ మీద పెడుతున్నట్టు కనిపించట్లేదు.
ఎక్కడ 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 కనపడుతుందండి?
ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని లేదు. మీరు ఇంతకుముందు చెప్పారు, రాష్ట్ర విభజన జరిగినప్పుడు పదే పదే విడి విడిపోయి వచ్చాం, మద్రాసు నుంచి వచ్చాం నష్టం జరిగింది, హైదరాబాద్ డెవలప్ చేసాము బయటకు వచ్చాం నష్టం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఒక క్యాపిటల్ కావాలనే ఎమోషన్ ఉంది కదా, దానిపైన ఖర్చు పెట్టడం నిరర్ధకంగా ఎలా కనపడుతుంది మీకు?
కదా కదండి, కరెక్ట్. ఇప్పుడు ఒక ఉమ్మడి కుటుంబం తీసుకుందామండి. ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, భాగాలు పోతారు ఏదో రోజు ఏ కారణం వలనో. భాగాలు పోయినప్పుడు ఒకరికేమో వ్యాపారం వస్తుంది, ఒకరికి వ్యవసాయం వస్తుంది. సిమిలర్ అనుకోండి. ఇప్పుడు అంటే ఇప్పుడు వ్యవసాయం వచ్చిన తమ్ముడు కానీ అన్న కానీ మళ్ళీ కోలుకొని ఒక స్థాయికి రావాలంటే ఇమ్మీడియట్గా తన వ్యవసాయాన్ని ఇంప్రూవ్ చేసుకుంటాడా, లేదా తను వ్యాపారం చేసేదానికి ప్రయత్నం చేస్తాడా, లేదా ఇంకొక మార్గాన చే మన ఇన్కమ్ పెంచుకునే దానికి చూస్తారా, లేకుంటే పెద్ద బంగ్లా కట్టుకుంటారా?
కేర్ ఆఫ్ అయితే ఉండాలిగా.
అంటే
ఒక రాష్ట్రం రాష్ట్రం అంటే ఏంటి అంటే ఒక క్యాపిటల్ అయితే కనపడాలిగా,
కదా అక్కడ మనం చూడాల్సినది మనకు పబ్లిక్ ఇచ్చిన మ్యాండేటు ఒక రాజధాని అవసరం కాబట్టి కట్టమనే, ఒక నగరం కట్టమనే.
రాజధాని కట్టమని.
రాజధాని నగరం కట్టమని అయితే ఇవ్వలేదు కదా. మీరు రాజధాని కట్టాలంటే దాని పద్ధతి దానికి ఉంటుంది, మీరు ఎక్కడ కావాలంటే అక్కడ కట్టుకోవచ్చు, ఇంకోటి చేయొచ్చు, కానీ దాని పద్ధతి దానికి ఉంటుంది. కానీ నగరమే కట్టాలని చూస్తే అది వీలవుతుందా ఈ పరిస్థితుల్లో? ఇప్పుడు నేను ఒక వైట్ పేపర్ అనేది ఒకటి నేను చూడడం జరిగిందనమాట అమరావతి మీద, ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజెంట్ చేసిండేది. దాంట్లో మొదలు పెట్టడమే ఏం మొదలు పెడతారంటే, మనం ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, రాష్ట్ర విభజన తర్వాత ఇబ్బందుల్లో ఉన్నాము ఇబ్బందుల్లో ఉన్నాము రాష్ట్ర విభజన తర్వాత ఇబ్బందులు వచ్చినాయి, అన్నీ బాగుంది. కానీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఏదైతే మనం మన దగ్గర ఉన్న మినిమం డబ్బులు ఉన్నాయో దాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టబోతున్నామో, ఎంత క్విక్గా రిటర్న్స్ వస్తాయి, ఏ విధంగా మనం అప్పు చేస్తే ఆ అప్పును ఏం చేయాలి, పబ్లిక్ మీద ఇన్వెస్ట్ చేయాలన్నా లేకుంటే మనము ఒక లక్ష కోట్లతో ఒక నగరం కట్టుకునేదానికి పోవాలన్నా అనేది ప్రశ్న.
సో అప్పుడు మీకు ఒక అవకాశం ఇచ్చారు. మీకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు నగరం నిర్మాణం కాకుండా రాజధాని నిర్మాణం చేద్దాం పోని అని ఎందుకు అనుకోలేదు మీరు అప్పుడు?
అందుకని ఇప్పుడు మేము ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న తర్వాత first year settling down time, two years దాని తర్వాత కోవిడ్ వచ్చింది. ఈలోపు ఇవన్నీ గమనించిన తర్వాత మనకు అర్థమైండేది ఏమంటే, ఇప్పుడు పబ్లిక్ మనకి ఇచ్చిన మ్యాండేటు పరిపాలన కోసం ఒక రాజధాని పెట్టమని చెప్పేసి, మనకు ఏదైతే ఉత్తర కోస్తా ఎంత ఇంపార్టెంటో కోస్టలాంధ్ర కూడా ఈక్వల్ ఇంపార్టెంట్, రాయలసీమ కూడా ఈక్వల్ ఇంపార్టెంట్, సమానమైన ఇంపార్టెన్స్. ఇందులో డీసెంట్రలైజ్డ్ డెవలప్మెంట్ ద్వారా అన్ని చోట్ల కూడా అభివృద్ధి చేస్తూ, ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ అభివృద్ధి చేస్తూ, రోడ్స్ తెచ్చి ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ ఉందో పోలవరం ప్రాజెక్టును త్వరగా కంప్లీట్ చేస్తూ, అదేవిధంగా మనకు ఆ సమయానికి ఆ సమయానికి నగరాలు కట్టేంత శక్తి, సామర్థ్యము, స్తోమత ఎవరికీ ఉండదు. కాబట్టి ఈరోజు హైదరాబాద్ వెలిసిందంటే నాలుగు వందల సంవత్సరాలు పట్టింది, జుడి జ్యుడిషియల్ సబ్ జ్యుడిషియల్ ఇష్యూ కాబట్టి మేము ఆగాల్సి వచ్చింది. బట్ ఆ రోజు మాత్రము మనము సర్వీస్ రంగం ఇంప్రూవ్ కావాలి క్విక్గా. సర్వీస్ రంగం ఇంప్రూవ్ కావాలంటే మనకు IT services అనేది క్విక్గా పెరగాలి. IT services క్విక్గా పెరగాలంటే దానికి అన్నిటికీ అనుకూలమైన స్థలం వైజాగ్ అనేది తేల్చడం జరిగింది.
ఓకే
అదేవిధంగా అగ్రికల్చర్ ఇంప్రూవ్ కావాలి, ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ కావాలి, దానికి సరైన ప్లేసు మనకు గుంటూరు అండ్ విజయవాడ. అదేవిధంగా మనకు బ్యాక్వర్డ్ రాయలసీమ ఉంది. బ్యాక్వర్డ్ రాయలసీమకు మనకు ఇరిగేషన్ అవసరం కాబట్టి మనము పోతిరెడ్డిపాడు నుంచి నీళ్ళు వచ్చేదానికి ప్రయత్నం. ఇవన్నీ ప్లాన్డ్గా, అంటే మనకున్న లిమిటెడ్ టైంలో లిమిటెడ్ రిసోర్స్, ఎందుకంటే పబ్లిక్ మనకి ఇచ్చేది ఫైవ్ ఇయర్స్.
ఓకే అంతే కదా.
సో ఫైవ్ ఇయర్స్లో ఏం చేయగలుగుతాం? అందుకని నేను ముప్పై ఏళ్ళ తర్వాత ఏదో జరిగిపోతుందంటే మనకి ఇచ్చిండేది ఫైవ్ ఇయర్సే కదా.
ఫైవ్ ఇయర్స్ అయినా ముప్పై ఏళ్ళకి ముందు, ముప్పై ఏళ్ళ తర్వాత ఏం జరిగింది దానికి ఇప్పుడు ఫౌండేషన్ అవసరం ఉంటుంది. చివరికి ఒక చిన్న క్వశ్చన్ తీసుకొని సజ్జల గారి దగ్గరికి వెళ్తాను. సో మీరు ఇప్పుడు రాజధాని పైన ఈ ప్రభుత్వం పెడుతున్న ఖర్చు నిరర్ధకంగా చూస్తున్నారా?
అంటే ఒకటండి, ఇప్పుడు పబ్లిక్ మనకిచ్చిన మ్యాండేట్ రాజధాని కట్టమనే నగరం కట్టమనే ఫస్ట్ పాయింట్.
సో రాజధాని మీద ఎంతన్నా కట్టండి, అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ ఎంతన్నా ఖర్చు పెట్టండి.
మీకు రాజధాని కట్టమని అని కనపడుతోంది.
బట్
గత సర్కారు హామీ ఇచ్చి వచ్చింది కదా, నవనగరాల నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చింది, దానికోసం భూములు తీసుకుంది, దానికి సంబంధించిన అప్రూవల్ తీసుకుంది, అదే చెప్పింది, అదే చెప్పి ఓట్లు అడిగింది, జనం ఓట్లు వేశారు.
ఇప్పుడు హామీలు రెండు రకాలు కదండి.
That it's matter.
ఓ హామీ వచ్చేసి, ఒక హామీ వచ్చేసి మనం నిజంగా చేయాలనుకునేది, ఒక హామీ ఎలక్షన్ పర్పస్ కోసం ఇచ్చే హామీ. మళ్ళీ ఇది ఏ హామీ కింద వస్తుందో మరి, ఏ హామీ కింద వస్తుందో ఇది మరి?
ఉంటాయి ఉంటాయి అట్లా రెండు ఉంటాయా? రాజధాని కడతాం, అమరావతి పెద్ద ఎమోషన్, అమరావతి కోసం ఉద్యమాలు జరిగాయి, జనాలు కోరుకున్నారు.
No no we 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 completely understand the sentiments and emotions. మనం ఒకటి చూస్తే, ఆ బుక్ చూస్తే ల్యాండ్ పూలింగ్ ద్వారా ల్యాండ్ తీసుకోవడం జరిగింది. ఇరవై ఎనిమిది వేల రైతులు ముప్పై వేల ఎకరాలు అంటే అర్థమేమి? ఇంచుమించు ఒక్కొక్క రైతు ఒక ఎకరా దాదాపు చిన్న రైతు.
చిన్న రైతులు.
ఇంతకాలం కూడా చిన్న రైతు పాపం ఎంతో కష్టపడి ఎంతో చేసుకుంటూ వచ్చారు. ఎవరైనా మీరైనా నేనైనా ఒక విలువ వస్తుందంటే ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ చూపుతారు, ఆశపడతారు. కానీ పాల మనం పాలిచ్చే వాళ్ళము ఇది కరెక్టా? అది అది river flood plain, river flood plain.
so మీరు మీరు మాట్లాడుతోంది ఇప్పుడు మీరు మాట్లాడుతోంది మళ్ళీ వైసీపీ గెలిస్తే రాజధాని ఏమైపోతుందనే అనే ఆందోళన అట్లే ఉంచుతున్నారు జనాల్లో.
ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, అందుకని రాజధాని నగరమా, నా పాయింట్ అంతా రాజధాని నగరమా.
మీరు రాజధాని అంటున్నారు, వాళ్ళు నగరం కడుతున్నారు.
మేము మేము రాజధాని నగరం అంటున్నాం. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, రివర్ ఫ్లడ్ ప్లేన్ మీద కడతామని అంటున్నారు.
మీరు వస్తే మీ ప్రయారిటీ రాజధాని, నగరం కాదు.
దానివలన కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కానీ ఆ ఇది కానీ ప్రాక్టికాలిటీ కానీ, రివర్ ఫ్లడ్ ప్లేన్ అంటే ఏమి, నీళ్లు పైకి వస్తాయి, నీళ్లు లోపలికి పోతాయి. సో ఎన్ని కెనాళ్ళు ఎన్ని చేస్తే ఇది వీలవుతుంది దీన్ని కంట్రోల్ చేసేదానికి? పాపం అమాయక ప్రజలు ఉన్నారు కదా, అమాయక ప్రజలకు మనం ఏదైతే ఇప్పుడు నిర్ణయం తీసుకునేది వాళ్ళకి న్యాయం చేసినట్ల అన్యాయం చేసినట్ల అనేది మన పాయింట్ అన్నమాట.
Right sir, thank you. Sajjala Ramakrishna గారు నమస్తే. కమింగ్ టెన్ ఇయర్స్ మళ్ళీ వైసీపీ రూల్లోకి వస్తే ఎలా ఉండబోతోంది? Coming ten years Andhra Pradesh develop కావాలంటే, సంక్షేమంలో కూడా మీరు అనుకున్నాయని ముందుకు తీసుకెళ్లాలంటే ఏం జరగాలి? What is your blueprint, what is your action plan Y S R Congress Party?
దీనికి సంబంధించి ఫార్టీ ఇయర్స్ తర్వాత ఎట్లుంటుంది, ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఎట్లుంటుంది అంటే మేము పోటీ పడలేకపోవచ్చు దాంట్లో. కానీ టెన్ ఇయర్స్ అనే దానికైతే క్వాంటిఫై చేసి మెజరబుల్ దీంట్లో yes, Y S R C P has a vision and our leader Jaganmohan Reddy garu he has a vision అని చెప్పడానికి సాలిడ్ ఫౌండేషన్ అయితే ఈ ఫైవ్ ఇయర్స్లో వేశాం.
వేశారు.
బట్ హార్డ్ ఫ్యాక్ట్స్ రియాలిటీస్ పూర్తి చేసి ఫైవ్ ఇయర్స్ టైంలో ఫైవ్ ఇయర్స్ మాత్రమే మనకు మ్యాండేట్ ఇచ్చారు. ఆలోగా మనం ఏమేమి చూపాలో అవన్నీ పూర్తి చేసి చూపాలని వ్యవస్థల్నే నిర్మించి, ఆ వ్యవస్థలు ఇవి ఇలాగే గన సజీవంగా వైబ్రెంట్గా సాగితే టెన్ ఇయర్స్ తర్వాత ఎట్లుంటుంది అనేది కూడా కళ్ళ ముందు కనపడడం హాఫ్ ఏ దాదాపు దగ్గరికి కూడా వచ్చాము నేను అనుకుంటున్నా. ఎలా అని మీరు అడగొచ్చు. ఇవి అందరికీ బహుశా ఏ రాష్ట్రంలో కూడా ఇంత అతి తక్కువ కాలంలో ఎక్స్పీరియన్స్ కానివని కొత్త వ్యవస్థలు మీకు డెలివరీ మెకానిజం సిస్టమ్, అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, రియాక్ట్ అయ్యే సిస్టమ్, రెస్పాండ్ అయ్యే సిస్టమ్ గవర్నమెంట్ వైపు నుంచి కావచ్చు. అవసరమైన చోట, అనవసరమైన చోట వేలు పెట్టకుండా డీబీటీ లాంటి మెథడ్స్, కరప్షన్ స్కోప్ లేకుండా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ ద్వారా గవర్నమెంట్ టు బెనిఫిషరీ ఒక్క పైసా ఒక్క రూపాయి వృధా కాకుండా చేర్చడం కావచ్చు. ఎడ్యుకేషన్లో ఈరోజు మన ఫ్రీ మార్కెట్సే డామినేట్ చేసి నిర్ణయాత్మక పాత్ర వహిస్తున్నప్పుడు, గ్లోబలైజేషన్ అనేది రియాలిటీ అయినప్పుడు, globalization in all senses eighties నైంటీస్తో పోలిస్తే ఈరోజు క్రాస్ కల్చరల్ ఇది చాలా మామూలు అయిపోయాయి because of communication దీంతో. అలాగే హైయర్ ఎడ్యుకేషన్ ఇంక్లూడింగ్ ఇంటర్నేషనల్ బయటికి the best of the universities పోతే అక్కడికి పంపించి అవసరమైతే కోటిన్నర రూపాయి దాకా ఫీజులు పే చేసి పంపే సిస్టమ్. మేము మొదలుపెట్టిన యజ్ఞం, జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టిన యజ్ఞం ఏదైతే ఉందో ఈ టూ త్రీ ఇయర్స్లోనే ఇంగ్లీష్ మీడియంకి అడాప్ట్ కావడం మొదలుపెట్టారు. ఇది ఒక పక్క జరుగుతుంది. సో that ఏమవుతాడు, మన పిల్లలు టెన్ ఇయర్స్ తర్వాత గ్రాడ్యుయేట్ అయిన తర్వాత he will easily gel with any international situation. ఎక్కడైనా గ్లో గ్లోబ్ ఎక్కడికైనా పోగలడు, మొబిలిటీ పెరుగుతుంది. ఇంతకు మించి ఏ గవర్నమెంట్ అయినా చేయడానికి దీనికి మేము ఇదే అమ్మఒడి పేరుతో పదిహేను వేలో ఎంతో చేతిలో పెట్టి వదిలించుకోవచ్చు. మా భుజాలు మేము చరుచుకొని బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓహో చేశారని మేము చెప్పొచ్చు. ఎందుకు వదిలాలి ఆయన? ఎందుకు పదహారు వేల కోట్లు పెట్టి మళ్ళీ ఈ స్కూళ్ళన్నీ ఇచ్చేయించారు, వాటి రూపురేఖలు మార్చారు? మొదట్లో కొంచెం హార్డ్షిప్ అయినా this is the system, మనం దీంట్లో వెళ్ళాలి, మన పిల్లలు అయితే ఎక్కడ చదువుతారో, పేదింటి పిల్లలు అలాగే చదవాలి,
మొత్తం అందరూ ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలా, మొత్తం అందరూ ఆంధ్రప్రదేశ్ వైపు వచ్చేలా, ఇక్కడ పెట్టుబడులు పెట్టేలా, ఇక్కడ కంపెనీలు పెట్టేలా ఏం చేశారు అంటే?
అది కూడా జరుగుతుంది కదా. ఇప్పుడు దీంతో పాటు ఫస్ట్ టూ ఇయర్స్ కనుక కోవిడ్ లేకపోతే you have seen a further I mean ఇంకొంచెం ఇంప్లిమెంట్ చేసి పూర్తి చేసేవాళ్ళం మేము. దానికి సంబంధించి కూడా వస్తే మీకు వచ్చింది మనకున్న కోస్ట్ లైన్ థౌజండ్ కిలోమీటర్స్ దాకా ఉన్న కోస్ట్ లైన్ ఏదైతే ఉందో that is the main asset మనకున్నది. In addition to agriculture rivers మనకున్న రివర్ బెడ్స్ వీటితో పోలిస్తే కోస్ట్ లైన్ ఉంది. దాన్ని బేస్ చేసుకుని మనకు ఇండిపెండెన్స్ తర్వాత మనకు అడిషనల్గా వచ్చింది కృష్ణపట్నం, గంగవరం రెండు పోర్ట్లు, కాకినాడ చిన్నది యాంకరేజ్.